రాత్రిపూట భూమి బ్యాగ్ తీసుకొని ఇంట్లో నుండి బయటకు వచ్చి అక్కడున్న ఉయ్యాలలో కూర్చొని గగన్ కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. శరత్ చంద్ర కిటికీలో నుండి ఇదంతా కూడా చూస్తూ ఉంటాడు. ఆ తర్వాత కొద్దిసేపటికే అపూర్వ అక్కడికి వస్తుంది. గగన్ గేటు దాటి లోపలికి వచ్చి రా భూమి అంటూ భూమి చెయ్యి పట్టుకొని తీసుకొని వెళ్తూ ఉంటాడు. అప్పుడు అపూర్వ గన్ తీసుకొచ్చి శరత్ చంద్ర చేతిలో పెడుతూ, బావా ఏం ఆలోచిస్తున్నావు బావా, వాడు గేటు దాటి వెళ్ళకముందే షూట్ చేయి అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో శరత్ చంద్ర గగన్ని షూట్ చేయడానికి రెడీగా గన్ గురి పెడతాడు. గగన్ భూమి ఇద్దరు కూడా కార్ దగ్గరికి వెళ్తారు. ఇకప్పుడు భూమి కార్ ఎక్కకుండా అక్కడ నిలబడి ఆలోచిస్తూ ఉంటుంది. గగన్ వెళ్ళి డ్రైవింగ్ సీట్లో కూర్చోబోతూ భూమి ఇంకా కార్ ఎక్కకపోవడంతో భూమి దగ్గరికి వచ్చి, భూమి ఏం ఆలోచిస్తున్నావు, త్వరగా లోపలికి వెళ్ళు అని అంటూ ఉంటాడు. దాంతో భూమి ఏడుస్తూ గగన్కి దండం పెడుతూ నన్ను క్షమించండి, నేను రాలేనండి అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో భూమి మాటలు విన్న శరత్ చంద్ర ఎంతగానో ఆనందపడిపోతూ గన్ తీసి పక్కన పెట్టేస్తాడు. ఇక అపూర్వ శరత్చంద్ర చేసిన పనికి షాక్ అవుతూ ఉంటుంది. భూమి కారెక్కకపోవడంతో గగన్ కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మరి రాబోతున్న ఎపిసోడ్ ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.